ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా. పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా.
యువత మెచ్చిన పాట శీర్షికలోని srimanthudu సినిమాలోని పోరా శ్రీమంతుడ పాట గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం.
పోరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయహో.
ఎవరైతే ఇలాంటి లక్ష్యాలు లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళే నిజమైన శ్రీమంతులు అని చెప్పారన్నట్టు శాస్త్రి గారు. ఇక్కడ ఈ పదంలో మానవత్వమే నిజమైన ధనమని కవి చాలా చక్కగా చెప్పారన్నట్టు.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వే నీకు తొలి గెలుపు కదా.
ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram youth front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram. నేను ప్రొయాక్టివ్ మారుతి. యువత మెచ్చిన పాట శీర్షికలోని srimanthudu సినిమాలోని పోరా శ్రీమంతుడ పాట గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ పాట రాసిన వారు రామజోగయ్య శాస్త్రి గారు, అలాగే మ్యూజిక్ అందించిన వారు దేవిశ్రీ ప్రసాద్ గారు. మరి పాట పాడిన వారు సూరజ్, సంతోష్, రనీనా రెడ్డి, ఎంఎల్ఆర్, కార్తికేయన్. ఈ పాట ద్వారా నేను విన్నప్పుడు చాలా నేర్చుకున్నాను. ఆ లిరిక్స్ ఇంత చిన్న చిన్నగా ఉన్నా కూడా దాంట్లో లోతు ఆలోచిస్తే కనుక చాలా ఉందన్నట్టు. దాని గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా.
విన్నారా? లిరిక్స్ ఎంత బాగున్నాయి కదా. ఆ చిన్న వర్డ్ అయినా దాని లోపల ఆలోచిస్తే ఎంతో లోతైన ఆలోచన ఉందన్నట్టు అర్థం ఉంది. అయితే భూమాత ప్రేమగా పిలుస్తుంది ఎవరిని? ఎవరైతే మంచి చేయాలని, సహాయం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి కౌగిలించమని ఆ రకంగా పిలుస్తుంది అన్నట్టు అతన్ని.
పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా.
చూశారా? పిలుపు వినరా మలుపు కనరా పరుగై పదపదర అంటే ఆ పిలుపుని విని నీ యొక్క మలుపుని చేంజ్ చేసుకొని పద పదగా అంటే పరుగుగా వెళ్ళాలని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు అన్నట్టు.
గుండె దాటుకొని పండుగైన కల పసిడిదారులను తెరిచినదా.
రుణము తీర్చే తరుణమిదిరా కిరణమై పద పదరా.
రుణపడి ఉన్నామని అన్నారు కదా ఆ పదంలో. రుణం అంటే మనం ఏం చేస్తాం, మరి మేము ఎక్కడైనా అప్పు ఉన్నామా అని ఒక ఆలోచన రావచ్చు. రుణం పడి ఉండడం అంటే మనం ఈ భూమిపైన పుట్టినందుకు కానీ ఇక్కడ జీవిస్తున్నందుకు కానీ ఎంతో రుణపడి ఉన్నాం. ఎలా అంటే ఈ భూమి నుంచి, ఈ ప్రకృతి నుంచి ఆహారం తీసుకుంటున్నాం, నీరు, అలాగే గాలి పీల్చుకుంటున్నాం, అలాగే రాళ్ళు, రప్ప, మట్టి ఇలాంటి ఎన్నో మనం ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇలాంటివన్నీ ప్రకృతి నుంచే వచ్చినాయి మనకి. సో అలాగే వేల మంది స్వాతంత్రం కోసం తన ప్రాణత్యాగం చేస్తే కానీ మనకి స్వాతంత్రం రాలేదు. ఆ స్వాతంత్రం వచ్చినప్పుడే కదా మనం హాయిగా జీవించగలుగుతున్నాం. అంటే వాళ్ళకు కూడా మనం ఎంతో రుణపడి ఉన్నామని అర్థం. సో ఈ రకంగా మనకి పురాతనం నుంచి ఋషులు వాళ్ళు కూడా మనకి ఏం చేశారంటే వాళ్ళ యొక్క ఆధ్యాత్మికత, తర్వాత ఈ యొక్క మన యొక్క జ్ఞానాన్ని, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని కల్చరల్గా మనకి చాలా ఇచ్చారు అన్నట్టు. సో వాళ్ళకు కూడా మనం ఇలా రుణపడి ఉన్నాం. సో వీటన్నిటికీ మనం ఏం చేయాలి, ఆ రుణమాన్ని తీర్చుకోవాలి, సహాయం రూపంలో కానీ మంచి చేసే విధంలో కానీ అని నాకు ఇది అర్థమైంది అన్నట్టు.
ఓ ఏమి వదలి ఎటు కదులుతోందో మది మాటకైన మరి తలచినదా. మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా.
ఇక్కడ ఈ పదంలో మానవత్వమే నిజమైన ధనమని కవి చాలా చక్కగా చెప్పారన్నట్టు.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వే నీకు తొలి గెలుపు కదా.
మంచి పనులు చేయడానికి ఏదైతే ఆలోచన ఉందో ఆ మార్గంలోకి అడుగు పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి రానని చెప్పేసి ఏదైతే విశ్వాసం ఉందో ఆ ఆలోచననే మొదటి గెలుపు అని చెప్పేసి అదే చిరునవ్వు అనేది మొదటి గెలుపుగా అర్థం అని చెప్పేసి చాలా చక్కగా శాస్త్రి గారు వర్ణించారు అన్నట్టు. ఇక్కడ
మనసు వెతికే మార్గమిదిరా మంచికై పద పదరా. లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం.
ప్రతి ఒక్కరికి ఇంధనం అంటే బండిని ముందుకు నడిపించే పెట్రోల్ లాంటిది ఇంధనం అని ఆలోచన. కానీ ఇక్కడ ఈ వర్ణలో ఏంటంటే మనిషి తను ప్రజలకి మంచి చెయ్యాలి అని యొక్క ధ్యేయం ఏదైతే ఉందో ఆ ధ్యేయమే అతని యొక్క ఇంధనంగా ముందుకు నడుస్తున్నాడు అన్నట్టు. ఇక్కడ ఆ యొక్క మంచితనమే ఇంధనంగా మారి ఇతన్ని ముందుకు నడిపిస్తుంది అన్నట్టు.
ప్రేమై వర్షించని నీ ప్రాణం సాయం సమాజమే నీ గేయం నిరంతరం. కోరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం.
ప్రపంచ సౌఖ్యం కోరే నీకుగాక మరి ఇంకెవరికి సాధ్యపడుతుంది అంటున్నారు శాస్త్రి గారు.
విశ్వమంతటికి పేరు పేరున ప్రేమ పంచగల పసితనమా.
ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రేమ పంచాలి అని అనుకునే పసిహృదయం నీది అని చక్కగా చెప్పారన్నట్టు.
ఎదురు చూసే ఎదను మీటే పవనమై పద పదరా. లేనిదేదో పని లేనిదేదో విడమరచి చూడగల ఋషి గుణమా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా. ఈ లిరిక్స్ చాలా చిన్నగా ఉన్నా చాలా లోతైన మీనింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం సూపర్ మార్కెట్కి వెళ్తాం. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక నిత్యావసర వస్తువులు ఒక 2-3 ఐటమ్స్ తీసుకుందామని వెళ్తాం అక్కడికి. కానీ అక్కడ వెళ్ళంగానే మనకి చాలా రకాల ఐటమ్స్ కనిపిస్తాయి. అంటే మనకు అవసరం లేని ఐటమ్స్ కూడా కనిపిస్తాయి. ఆ రేటు చూడంగానే లేదంటే వాటిపైన మన అట్రాక్షన్ పెరిగి ఆ ఉన్న బాస్కెట్ మొత్తం నింపేసుకుంటాం. అంటే అవసరం ఉన్నాయి కాకుండా మనకి అనవసరంగా ఉన్నటువంటి కూడా మనం తీసుకొని వస్తాం అన్నట్టు. లేనిదేదో అంటే ఏది మాయ, ఏది నిజము, ఏది నిజమైనది, ఏది నిజం కానిది అని చెప్పేవాళ్లే ఋషులు.
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా.
చిగురికి చినుకుకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఎలా అంటే చిగురు అనేది చినుకు కోసం ఎదురు చూస్తుంది. చినుకు చిగురు పైన పడ్డప్పుడు కూడా దానికి కూడా సంతోషం ఉంటుంది. ఎలా అంటే ఆ చినుకు ఏదైతే ఉంటుందో ఆ చిగురు పైన పడ్డప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుతున్నట్టు ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, అలా ఆ విధంగా మనకు ఆ లక్ష్యాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ కవి గారు చాలా చక్కగా చెప్పారు అన్నట్టు.
పోరా శ్రీమంతుడా పో పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయహో. పోరా శ్రీమంతుడా పో పోరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్ని సాకారమవగా జయహో.
నేను ఈ పాట మొత్తానికి నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైతే ఇలాంటి లక్ష్యాలు లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళే నిజమైన శ్రీమంతులు అని చెప్పారన్నట్టు శాస్త్రి గారు. ఏ రకంగా అంటే మనం డబ్బు సంపాదించినంత మాత్రాన శ్రీమంతులం అవ్వం. ఎవరైతే మంచి పనులు చేయడానికి ముందుకెళ్తారో వాళ్ళకి శ్రీమంతులు అనే విధంగా ఇక్కడ వర్ణించారన్నట్టు చాలా చక్కగా. మొత్తానికైతే ఈ సినిమా నుంచి మనం చాలా స్ఫూర్తి పొందొచ్చు. అదే రకంగా అందులో ముఖ్యంగా ఈ పాటలో మనం స్ఫూర్తి పొందొచ్చు. చివరిగా ఈ పాటలో ఉన్న లిరిక్స్ ద్వారా మనం ఎంతో స్ఫూర్తి పొందొచ్చు. ఇంకోసారి పూర్తిగా ఈ పాట విందామా?
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా. పిలుపు వినరా మలుపు కనరా పరుగువై పద పదరా. గుండె దాటుకొని పండుగైన కల పసిడిదారులను తెరిచినదా. రుణము తీర్చే తరుణమిదిరా కిరణమై పద పదరా. ఓ ఏమి వదలియటు కదులుతోందో మది మాటకైన మరి తలచినదా.
మనిషితనమే నిజము ధనమై పరులకై పద పదరా. మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వే నీకు తొలి గెలుపు కదా. మనసు వెతికే మార్గమిదిరా మంచికై పద పదరా. లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం. సాయం సమాజమే నీ గేయం నిరంతరం, కోరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం. విశ్వమంతటికి పేరు పేరున ప్రేమ పంచగల పసితనమా. ఎదురు చూసే ఎదను మీటే పవనమై పద పదరా. లేనిదేదో పని లేనిదేదో విడమరచి చూడగల ఋషి గుణమా. చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. పోరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయహో. పోరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్ని సాకారమవగా జయహో.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.